నమస్తే, నేను విచారి Akshara Media స్వాగతం. హకీం మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శీతాకాల విడిది కోసం హైదరాబాద్ బొల్లారం వచ్చిన సంగతి తెలిసిందే. ఆమె ఈరోజు తన మన పర్యటన ముగించుకొని తిరిగి ఢిల్లీ బయలుదేరి వెళ్ళింది. హకీంపేట ఎయిర్పోర్ట్లో ఆమెకు రాష్ట్ర గవర్నర్ తమిళసై, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తదితరులందరూ ఆమెకు వీడ్కోలు పలికారు. ఆనవాయితీ ప్రకారం ఎప్పటిలెక్కనే రాష్ట్రపతి భవన్లో ఎట్ హోమ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గవర్నర్ తమిళసై, మన స్పీకర్లు, మన అసెంబ్లీ ప్లస్ కౌన్సిల్ గుత్తా సుఖేందర్ రెడ్డి, గడ్డం ప్రసాద్ గారు, ప్లస్ ఈ high court chief justice Alok Aradhe గారు, వీళ్ళందరూ కూడా ఆ పార్టీలో ఎట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తానికి శీతాకాల విడిది ప్రశాంతంగా ముగిసింది మన రాష్ట్రపతి గారి ద్రౌపది ముర్ము గారిది.